సముద్రం నుండి తరింపజేస్తాయి. అలాంటి పేర్లు పెట్టుకోవాలి అని చెప్పి మనకు శాస్త్రంలో ఎవరైనా తమ తమ కర్తవ్యంలో ఆసక్తులై యమధర్మరాజు ఆజ్ఞను కొనసాగిస్తూ వాళ్ళు చక్కగా అనుగ్రహాన్ని పొందుతున్నారట. ఇలా షష్ఠస్కందంలో అనేక అద్భుతమైనటువంటి నారాయణ మంత్రం యొక్క గొప్పతనం, నారాయణ విష్ణు నామంతో వాసుదేవ ద్వాదశాక్షరం మొదలైనటువంటి మూల మంత్రాలతో శరీరంలో ఏ విధంగా న్యాసం చేసుకోవాలి, దాన్ని ఏమంటారంటే నారాయణ వర్మ. ఆ నారాయణ నామమే మనకు ఏమవుతుంది, ఒక కవచంలాగా ఉపయోగపడుతుంది. అలాంటి దాన్ని వృత్రాసురుడు సంహారంలో ఇంద్రుడు దాన్ని పొంది వజ్రాయుధంతో వృత్రాసురుడిని ఎలా సంహరించాడు అనేటువంటి విషయాన్ని కూడా వృత్రాసుర సంహార ప్రసంగంలో షష్ఠస్కందంలో భగవద్భక్తుడే వృత్రాసురుడు, కానీ లోకకంటకుడైనప్పుడు అది తప్పదు కదా. ఆ వృత్రాసురుణ్ణి తాను వజ్రాయుధంతో ఇంద్రాంతర్గతుడైన ఉపేంద్రుణ్ణి స్మరిస్తూ యుద్ధం చేసి ఓడి ఆ వజ్రాయుధంతో సంహరింపబడతాడు. మరి ఆ వజ్రాయుధాన్ని ఇచ్చింది ఎవరు? దధీచి మహర్షి. తన అస్థికలను దానం చేస్తాడు. ఇప్పటికీ మీరు రుద్రావర్తం నైమిషారణ్యానికి సమీపంలో ఉంటుంది రుద్రావర్తం అని, దానికి సమీపంలోనే దధీచి విశ్విత్ కుండ అంటారు. ఆ దధీచి కుండంలో లక్షల మంది పరిక్రమ చేస్తూ నైమిషారణ్యానికి దధీచి కుండంలో స్నానం చేస్తుంటారు. అక్కడ ఎందుకు స్నానం చేస్తారంటే దధీచి మహర్షి తన అస్థికలను వదిలినటువంటి కుండం అది, ప్రదేశం అదే ఒక కుండంగా మారింది. ఈ ఉత్తర భాగంలో అంతా మడి ఆచారం అంటే వాళ్ళకి పాపం తెలియదు, చేద్దామన్నా సాధ్యపడదు. వాళ్ళు చేసేది ఒకటే దాన ధర్మాలు, రెండవది పరిక్రమ. ఏం చేస్తారు విశేషంగా? మహాత్ములు ఆచరించిన తిరిగాడినటువంటి స్థలాల్లో వాళ్ళు ఏం చేస్తారంటే పరిక్రమ చేస్తుంటారు. మరి అలాంటి దివ్యమైన ధామాలు ఇవన్నీ మహాత్ములు శరీర త్యాగం చేసి, ఎందుకంత ఆయన శరీరానికి అంత విలువ అంటే ఈ నారాయణ వర్మను తాను ఉపదేశం పొంది దాన్ని సిద్ధి పొందుతాడు. ఆ సిద్ధి పొందినటువంటి దివ్య శరీరమే ఆయనది. ఆ అస్థికలతో ఇంద్రుడు వజ్రాయుధాన్ని తయారు చేసుకుని దుష్టుడైనటువంటి వృత్రాసురుడు యొక్క సంహారం చేస్తాడు. దాన్నంతా కూడా మనకు విశేషంగా షష్ఠస్కందంలో చెప్పబడింది. మనమందరం కూడా ఇలా భగవన్నామస్మరణ చేసుకొని భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ సప్తమ స్కందంలో అడుగు పెడుతున్నాం. సప్తమ స్కందం సామాన్యమైనటువంటిది కాదు. సప్త జన్మాలలో ఆచరించినటువంటి పాపాలన్నీ మీకు తొలగాలంటే ఆ నృసింహరూపి అయినటువంటి భగవంతుడు భక్త కారుణ్యమూర్తి నాస్తికులను నిర్మూలించడానికి, నాస్తికత్వాన్ని తొలగించడానికి ఏ స్తంభమందు ఉద్భవించి భక్త ప్రహ్లాదుని అనుగ్రహించాడో అలాంటి దివ్య కథతో కూడినటువంటి దివ్యమైన భాగం ఎక్కడుంది? సప్తమ స్కందంలో ఉంది. మరి అలాంటి దివ్యమైన సప్తమ స్కందంలో మనం అడుగు పెడుతున్నాం. నరసింహావతార కథను తెలుసుకోబోతున్నాం. మరి అలాంటి నరసింహస్వామి వారికి సంబంధించిన ఒక చిన్న కీర్తనను మొదలు తెలుసుకొని మన జాడ్య నివృత్తికి అలా ముందుకు సాగుదాం. జయ బోలో లక్ష్మీ నృసింహ భగవాన్ కీ జై. అయ్యా, ఈరోజు.